హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టగొలుసులు అండి. తర్వాత చిన్నపిల్లలకి కడ, ఒక వైట్ స్టోన్స్ రింగ్, ఇలా కొన్ని నేను Silver ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఎప్పటిలాగానే మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్లో నన్ను అడగచ్చు ఏదైనా. మీరు కామెంట్లో అడిగే ప్రతి ప్రశ్నకు నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పట్టీలు వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్లో చాలా అందంగా కనిపిస్తాయండి. ఇవి ఎక్కువ మనకి కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ప్లస్ జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఇలాంటి పట్టీలు. ఇందులో మనకి ఇక్కడ ఈ బాల్స్ అనేటివి మనకి డిఫరెంట్ మోడల్స్లో మనం పెట్టుకోవచ్చు. వాళ్ళైతే నన్ను క్యాటలాగ్లో ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇవి రెండు జతలు ఒకటే ఇంట్లోకండి. ఈ రెండు జతలు ఒకటే ఇంట్లోకి. ఒకసారి నేను వీటి వెయిట్ ఎంతనో చూపిస్తాను మీకు. ఇవి చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా ఉన్నాయండి. ఈ మధ్యలో చాలామంది ఇవే మోడల్స్ అడుగుతున్నారు. ఓన్లీ మనకి 25 గ్రామ్స్ అండి. 25 గ్రామ్స్లో మనకి వీటి లెంత్ వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచులు అంటే మనము ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళు ఒక 14 ఇయర్స్ నుంచి ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఇది కూడా అంతే అండి, సేమ్ 25 గ్రామ్స్. 5 తులాలలో మనకి 2 జతలు వచ్చేసినాయి. ఆ తర్వాత వచ్చేసి ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయండి. చాలామంది అడుగుతున్నారు. మనకి ఏంటంటే చాలా పట్టి కూడా మనకి చాలా గట్టిగా ఉంటుంది, ప్లస్ మనకి తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం కూడా లేదండి. ఇవి కూడా పట్టీలండి. ఇందులో మనకి ఇవి 4 తులాలు చేయమని చెప్పారు, చూద్దాం ఒకసారి. మనకు ఓన్లీ 32, 31, 32 గ్రామ్స్ మాత్రమే అయినాయి మనకి. దీనికి ఇంకా మనము ఇక్కడ కొండ్లు పెట్టలేము. ఇంకా కొండ్లు ఒక 5 గ్రామ్స్ అన్నా కూడా మనకి 37, 40 లోపల మనకి వచ్చేసాయండి పట్టీలు ఇవి. ఇవి కూడా ఈ రెండు జతలు కూడా ఒకటే ఇంట్లోకి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. దీని లెంత్ వచ్చేసి మనకి 10 ఇంచులండి. ఇది కూడా మనము ఒక 14 ఇయర్స్ నుంచి ఎవరైనా పెట్టుకునేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా. తర్వాత వచ్చేసి వీటిని మేము డబల్ గజ్జ అంటాము కదా. ఇందులో మనకి సింగిల్ గజ్జ, డబల్ గజ్జ అని ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి డబల్ గజ్జ. దీంట్లో మనకి గజ్జలు ఎక్కువగా ఉంటాయన్నమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి వాళ్ళు 8 తులాలు చేయమని చెప్పారు, చూద్దాం ఒకసారి. 8 తులాల 750 మిల్లీలు. కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి మనకి 1 గ్రామ్ ఎక్కువ తక్కువ అయిందండి. తర్వాత వచ్చేసి ఇది చిన్న పిల్లకండి, ఒక 8 ఇయర్స్ బాబుకి మాకు కడా కావాలని చెప్పారు బర్త్డే గిఫ్ట్ కోసము. దీని వెయిట్ వచ్చేసి మనకి వాళ్ళు ఒక 15 గ్రామ్స్లో చేయమని చెప్పారు, చూద్దాం ఒకసారి. మనకి 12 గ్రామ్స్లోనే అయిపోయిందండి. సో మనకి ఎవరికైనా మనము గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇలాంటి Silver ఐటమ్స్ గిఫ్ట్ ఇవ్వచ్చండి. తర్వాత వచ్చేసి ఇది ఫుల్ వైట్ స్టోన్స్తో రింగ్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఫుల్ వైట్ స్టోన్స్, ఇవన్నీ కూడా వైట్ స్టోన్స్ మనకి. దీన్ని మేము పీస్ లాగా సేల్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇవి కూడా పట్టీలండి.
ఇవి కూడా అసలు చాలా బాగుంటాయి ఇవి. అసలు ఇంకా మనకి ఇక్కడ ఎక్కడ కూడా ఊడిపోవడానికి అవకాశం లేకుండా ఈ పట్టీలు ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. వీళ్ళు మనకి 10 తులాలు చేయమని చెప్పారు. చూద్దాం ఒకసారి మనం. 10 తులాల 7 గ్రాములు అయినాయండి. అంటే ఒక 3 గ్రాములు తక్కువ 11 తులాలు అయినాయి. కానీ చాలా గట్టిగా ఉంటుంది, చాలా గట్టి చేతండి. అంత తొందరగా మనకి ఖరాబ్ అయ్యే అవకాశం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీ అందరినీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్లను అడగచ్చు ఏమైనా డౌట్స్ ఉంటే, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.